Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో కొబ్బరితో ఎంతో రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే ఒక కమ్మటి స్వీట్ రెసిపీని చూపించబోతున్నాను. సింపుల్ ప్రిపేర్ చేయడం, జస్ట్ ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో చేసేసేయచ్చు. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. జనరల్గా ఇప్పుడు పండగలే కదా, కొబ్బరికాయ అలా మిగిలిపోతూ ఉంటుంది. మనం కలసం మీద పెట్టింది కూడా అలా హాట్ చేసుకోవడం కన్నా కానీ స్వీట్ చేసుకుంటేనే మంచిది. సో అలాంటప్పుడు మన ఛానల్లో చాలా రకాల రెసిపీస్ ఉన్నాయి, ఇది కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. వాటి లింక్స్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చూడండి. సో ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. కొబ్బరితో ప్రిపేర్ చేసుకునే హల్వా కోసం ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు కప్పు వరకు పెసరపప్పు వేసుకోండి. వేసి ఫ్లేమ్ని లోలో పెట్టుకుని ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. కొద్దిగా అలా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తటి పొడిలాగా ప్రిపేర్ చేసుకోండి. చూడండి, ఇలా ఉండాలి. ఎంత స్మూత్గా చేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. నెక్స్ట్ వేరొక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పిండి అండ్ అలాగే అదే కప్పుతో రెండు కప్పుల వరకు పచ్చి కొబ్బరి తురుము అనమాట. లేదంటే పచ్చి కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు, కానీ గ్రైండ్ అవ్వడానికి కాస్త టైం పడుతుంది. అదే తురుము వేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. నెక్స్ట్ ఇందులోనే ఒక కప్పు వరకు బెల్లం వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, టేస్ట్ అండ్ స్ట్రక్చర్ కూడా బాగుంటుంది అందుకోసం. నెక్స్ట్ ఒక రెండు యాలకులు, లేదంటే ఒక టీ స్పూన్ యాలకుల పొడులు వేసుకున్నా కూడా పర్వాలేదు. ఒక్క చిటికెడంత ఉప్పు కూడా వేసుకోండి, టేస్ట్ అంతా కూడా బ్యాలెన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళని పోసుకోవాలి. కరెక్ట్గా ఇన్ని అని చెప్పలేము, కొంచెం కొబ్బరి అనేది అంటే లేత కొబ్బరి అనుకోండి, కొంచెం నీళ్ళు తక్కువ పడతాయి. అదే ముదురు కొబ్బరి అయితే ఇంకొంచెం ఎక్కువ పడతాయి. నేనైతే ఫస్ట్ ఒక పావు కప్పు పోసాను, తర్వాత మళ్ళీ అవసరం పడ్డాయి, మళ్ళీ కొంచెం పోసాను అనమాట. సో కన్సిస్టెన్సీ మాత్రం ఈ విధంగా వచ్చేటట్లు చూసుకోండి. అవసరం పడితే ఇందులో పాలైనా సరే పోసుకోవచ్చు. నేనైతే సింపుల్గా చూపిద్దామని చెప్పి నీళ్ళు పోసేసాను. సో ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకుని నెక్స్ట్ స్టవ్ మీద ఇందాక మనం పెసరపప్పు వేయించుకున్న ప్యాన్నే పెట్టుకుని అందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఇందులోకి కొన్ని జీడిపప్పు ముక్కలు, అలాగే కొన్ని కిస్మిస్, కొన్ని కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకున్నవి వేసుకోండి. వేసి ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, కిస్మిస్లు ఈ విధంగా పొంగి ఇవి కూడా లైట్గా కలర్ మారాలన్నమాట. ఇలా ఫ్రై చేసుకున్న వాటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే నెయ్యిలో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న మిశ్రమం ఉంది కదా, అది మొత్తం కూడా వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు హల్వా అనేది దగ్గరకు వస్తుంది. మీకు కలర్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఇక్కడ నేను తీసుకున్న బెల్లం కొంచెం డార్క్ బ్రౌన్ కలర్లో ఉంది కదా, అందుకని ఆ కలర్లో వచ్చింది. నార్మల్గా మీరు నార్మల్ బెల్లం తీసుకున్నట్లయితే ఇంత డార్క్ కలర్ రాదనమాట. సో మీరు తీసుకునే బెల్లాన్ని బట్టి కూడా కలర్ అనేది ఉంటుంది. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ అవసరం పడితే ఒకటి లేదా రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకుని కలుపుకుంటూ ఉడికించుకోండి. టేస్ట్ మరింత బాగుంటుంది. పెసరపప్పు వేసుకున్నాం కదా, పెసరపప్పుకి ఎప్పుడూ కూడా కాస్త నెయ్యి ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఆల్రెడీ మనకి కొబ్బరిలో కూడా మాయిశ్చర్ ఉంటుంది కాబట్టి ఎక్కువేం అవసరం పడదు, జస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది.
వేసి ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఎనిమిది నిమిషాల పాటు అలా ఉడికించుకోండి. చూడండి, ఇక్కడ నేను మీకు కన్సిస్టెన్సీ చూపిస్తున్నాను. ఈ విధంగా వచ్చిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి మరొకసారి కలుపుకోండి. పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇది మనకి ఎక్కువ రోజు నిల్వ ఉండదన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు మూడు రోజులు నిల్వ ఉంటుంది. అదే బయట అయితే ఒక రోజు మాత్రమే ఉంటుంది. కానీ సింపుల్గా ప్రిపేర్ చేసేయచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడైనా లేదంటే ఇంట్లో కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు, జనరల్గా కలసం మీద పెట్టుకున్న కొబ్బరికాయని ఖచ్చితంగా స్వీటే చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు కదా పెద్దవాళ్ళు. మనం అలాంటి వాటితో వడలు కానీ లేదంటే మురుకులు కానీ అలాంటివి ప్రిపేర్ చేయలేము. సో ఇలా సింపుల్గా స్వీట్ చేసేసుకున్నారంటే చాలా బాగుంటుంది. టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్ కూడా. తప్పకుండా ట్రై చేయండి. హల్వా పర్ఫెక్ట్ స్ట్రక్చర్లో చాలా టేస్టీగా చాలా బాగుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం karanyas kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.